రైట్, ఇక నిన్న మా మంత్రి గారికి కోపం వచ్చింది, మామూలు కోపం కాదు. ఏం అడిగిండ్రు మా వాళ్ళు అంటే ఒకసారి మీకు చెప్తా ఇనుర్రి. మంత్రి గారికి కోపం వచ్చిందండి. ఏది ఆగ్రహంతో ఊగిపోయిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర ప్రభుత్వ ఆసుపత్రులలో మందులు లేవని ప్రశ్నించిన మీడియాపై చిర్రు బుర్రు. దాంతోపాటు నా ప్రజలే వస్తారు, నా ప్రజలే వస్తారంటూ అసలు ప్రశ్నకు సమాధానం చెప్పని మంత్రి. గాంధీ ఆసుపత్రి ఆకస్మిక తనిఖీ తర్వాత మీడియాతో మాట్లాడిన ఈ పెద్ద మనిషి మీడియాతో మాట్లాడినప్పుడు ఎందుకు చిర్రుబుర్రు ఆడాలి, ఉన్న ముచ్చట్లని చెప్పచ్చు కదా. కానీ అలాంటి పరిస్థితి లేదు. ఏం చేసిండు అంటే కేవలం చిర్రుబిర్రు ఆడుకుంటూ పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక్కసారి మీకు చూపెడతా, ఎందుకంటే మన మంత్రి గారికి ఎంత కోపం వచ్చింది అంటే ఇక మీరు చూడాలి కదా, మీరు చూడకపోతే ఎట్లా? మళ్ళీ ఇంకొక విషయం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి అంటే ఈ తేదీ నుంచి 9వ తారీఖు వరకు చాలా చోట్ల కూడా భారీ వర్షాలు ఉన్నాయి. ఇప్పటికీ దెబ్బతిన్న ఖమ్మం జిల్లాకు మళ్ళీ వర్ష సూచన ఉంది. అటు పూర్తి స్థాయిలో కూడా మళ్ళొక్కసారి జాగ్రత్తగా ఉండండి, దయచేసి చెప్తున్నా. భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ కానీ, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, ములుగు, వరంగల్, మహబూబాద్, కొత్తగూడెం, దాంతోపాటు ఖమ్మంకు అతి భారీ వర్ష సూచన ఉంది. జాగ్రత్తగా ఉండండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జాగ్రత్తగా ఉండండి, దయచేసి చెప్తా ఉన్నా. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనం చాలా రకాలుగా దెబ్బతిని ఉన్నాం. ఖమ్మం జిల్లాలో మన నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన రక్షణ, మన స్వీయ రక్షణే మనకు అవసరం. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకుంటే అది మనకు చాలా బాధాకరమైన సంఘటన అవుతుంది. ఎవ్వరు రారు, ఏం చేయరు. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు మనమే సాయం, మనకు మనమే చేసుకోవాలి, ఎవరు రారు, జాగ్రత్త. ఏంది అంటే పూర్తిగా కూడా వరదలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎలాంటి అత్యవసర పరిస్థితులలో కూడా బయటికి వెళ్ళకండి. సారీ, 9వ తారీఖు వరకు మీరు ఇంటి నుండి ఎట్టి పరిస్థితులలో బయటికి వెళ్ళకండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను చెప్తున్నా కదా. ఇక మన సార్కి ఎక్కడ కోపం వచ్చింది అని అడిగిల్లు కదా, వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలంగాణలో ఒక వైద్య శాఖ మంత్రి ఉన్నాడు అని నాకు ఇవాళ మళ్ళొక్కసారి గుర్తు చేసిండు సార్. ఒకసారి అన్న ఏమన్నాడో వినాలే, మరి ఏం మాట్లాడిండు, ఏం కథ, ఏం లక్షణం ఒకసారి నూరి.
ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం 9 సంవత్సరాలు.
ఏం ఆగమ చేయలేదు, దొరలెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితునే దొర. ఎవరు నేను? నా జనము దొరజనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఎక్కడ పోతుంది దొర జనము?
కార్పొరేట్
ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
బెదిరిస్తుండు ఆరోగ్య శాఖ మంత్రి గారు. నేనెవరు? దళితుణ్ణి. ఇప్పుడు ఒక కార్డు పెట్టుకుని నేను దళితుణ్ణి అంటాడు. అట్లా కాదు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజృంభిస్తున్నాయి వర్షాలు, వర్షాలు కురుస్తున్నాయి, జ్వరాలు కూడా. ఇంటికొకరు మంచాన పడ్డారండి. ఈ కులాలు మతాలు కాసేపు పక్కన పెట్టాలి. దామోదర్ రాజ నరసింహన్న, నీకు తెలుసో లేదో రేపు పొద్దుగాల నా మీద మళ్ళా ఇట్లా అన్నాడు అట్లా అంటాడు అంటలే, నేను ఒక మానవత్వంతో మాట్లాడుతున్నా. తెలంగాణలో ఎన్ని జిల్లాల కంటే అన్ని జిల్లాల పోదాం, ఎన్ని వాడల కంటే అన్ని వాడల పోదాం, ఎన్ని గడపల కంటే అన్ని గడపలకు పోదాం. ఆఖరికి మీకు అనారోగ్యం అంతా ఎక్కడికి పోతారు మీరు? పెద్ద పెద్ద దవాఖానలకు పోరా? ఏది నిన్న మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఖమ్మంలో బైక్ మీద పోతా అంటే దెబ్బ తాకింది. ఏ దవాఖాన పోయిండు ఆయన? ఏ ప్రభుత్వ వైద్యుడు వచ్చిండు? ఏ ప్రైవేట్ వైద్యుడు వచ్చి ట్రీట్మెంట్ చేసిండో చెప్పాను. ఏమని చెప్తుర్రు ముచ్చట ఇడా? ఏమని చెప్తాను ముచ్చట? ఒకసారి చూడుర్రు. జర్నలిస్టులనే బెదిరిస్తున్నారు. వీళ్ళ బెదిరింపులు ఎట్లున్నాయంటే నేను నిజం సిగ్గుమాలిన చర్య ఇది. ఏంటంటే దొర వస్తలేడు, వాళ్ళు వస్తలేడు. అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటికోలు మంచం పడ్డారు భయ్, మంచాన పడ్డ వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? రాష్ట్ర ప్రభుత్వం చేయొద్దా? ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత?
ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం 9 ఎకరాలు.
ఏం ఆగమ చేయలేదు, దొర లెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు.
దొర పబ్లిక్ ఎక్కడిది? ఎవరు దొర పబ్లిక్ ఒకసారి చెప్పు. దామోదర్ రాజనరసింహ గారు దొర పబ్లిక్ ఎవరు అంటే తెలంగాణలో దొరలు వేరే ఉన్నారా? ఎవరు ఆ దొర చెప్పరాను? ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, గిట్లా చెప్పాలే పేర్లు. దొర పబ్లిక్, దొర పబ్లిక్, దొర పబ్లిక్ అని చెప్పుడు కాదు. చెప్పు.
నేను తెలుసా ఎవరో?
ఎవరు ఎవరు? ఆపద సమయంలో కనిపించని మంత్రి గారు. దాంట్లో ఏమున్నది? భయం ఉన్నది. బాగా జాగ్రత్తగా చెప్తున్నా. ఏడ కనబడ్డావు నువ్వు? ఏడ కనబడ్డావు? దవాఖానలలో చీకట్లు వచ్చినప్పుడు పోయినా, పశువులు వచ్చినప్పుడు పోతున్నావా? ఇంటికోలు మంచాన్ని వేసినప్పుడు ఏ దవాఖాన విజిట్ చేసినావు? ఏ దవాఖాన విజిట్ చేసినావు? బాజాప్తుగా అడుగుతున్నా నేను, చెప్పు. ఏ దవాఖాన విజిట్ చేసినావు? ఎప్పుడు కనబడ్డావు? ఇవాళ కనబడ్డావు. ఏ దవాఖాన విజిట్ చేసినావు? ఎవరు?
దళితునే దొరనా?
ఏంది దళితుడు అయితేంది, రెడ్డి అయితేంది, బీసీ అయితేంది, ఎవరు ఎస్టీ అయితేంది, ముస్లిం అయితేంది, ఏమవుతుంది? ఏమవుతుంది? మా పబ్లిక్, మా పబ్లిక్, దొర పబ్లిక్ అంటే ఏడున్నారు?
ఎవరు నేను?
బెదిరిస్తున్నాడు జర్నలిస్టులను.
నా జనము, దొర జనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
నీ జనము ఏ దొర జనం పోదాం చూద్దాం భవిష్యత్తులో ఈయన ఏ దవాఖాన పోతాడు, ఏడికి పోతాడో చూస్తాం కదా, బతికే ఉంటాం కదా, చూస్తా అప్పుడు చెప్తా. ఏదో పెద్ద దవాఖాన నీతి సూత్రాలు ఎప్పుడు కాదు, మైకులు ముంగట పాటించుడు నేర్చుకోండి. ఏందో అట వీళ్ళట జర్నలిస్టుల మీద ఆ కోపం వచ్చి ఊగిపోయిండు. నేనెవరు? దళితుణ్ణి. అయితే ఏంది? దళితుడు అయితేంది, ఎస్టీ అయితేంది, బీసీ అయితేంది, మైనార్టీ అయితేంది, ఓసీ అయితే మాకేంది? ఆయన అడిగిన క్వశ్చన్కు సమాధానం చెప్పాలి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటికొకరు మంచానికి పడ్డారు. దాని పరిస్థితి ఏంది? దానికి సమాధానం ఉన్నదా? లేదు. ఎందుకుంటుంది మనకు? ఉండదు. ఎందుకుంటుందయ్యా మనకు? ఉండదు. ఎందుకుంటుంది? ఉండదు.